ఎలా తయారు చేశానో చూడండి. ఫస్ట్ ఈ రోబో తయారు చేయడానికి కావాల్సిన కొన్ని త్రీ డీ ప్రింటెడ్ పార్ట్స్ అయితే తీసుకున్నా. అండ్ దీంతో పాటు ఒక six pieces of S G ninety servo motors ని కూడా. ఆ త్రీ డీ ప్రింటెడ్ పార్ట్స్ లో గ్రూ కట్స్ ఉంటాయి, వాటిలో మోటార్స్ ని సెట్ చేసుకొని స్క్రూస్ ని టైట్ చేసేయండి. అండ్ సర్వో మోటార్ అటాచ్మెంట్స్ ని తీసుకొని వీటి గ్రూస్ లో వీటిని సెట్ చేసి దీన్ని సింపుల్ గా మోటార్ పై సెట్ చేసుకొని స్క్రూ ని టైట్ చేయండి. సేమ్ ప్రాసెస్ ని యూజ్ చేసి పెర్ఫెక్ట్ గా ఆ సిక్స్ మోటార్స్ ని అయితే అక్కడ కనెక్ట్ చేసేసా. ఆ సిక్స్ సర్వో మోటార్స్ లో పాజిటివ్ నెగిటివ్స్ ని కామన్ చేసేసుకున్నా. అండ్ ఒక ఆర్డినో నానోని తీసుకొని దీనికి కొన్ని కనెక్షన్స్ అయితే చేసుకోవాలి. మీకు కనెక్షన్స్ డయాగ్రామ్ అయితే స్క్రీన్ పై కనిపిస్తుంటది, ఏం స్ట్రెస్ తీసుకోకండి. అండ్ అలానే ఒక అల్ట్రాసోనిక్ సెన్సర్ ని కూడా తీసుకొని దీనికి కూడా కొన్ని కనెక్షన్స్ చేయాలి, స్క్రీన్ పై మెన్షన్ చేసి ఉంటా. అండ్ ఫైనల్లీ కనెక్షన్స్ అన్ని కంప్లీట్ అయిపోయిన తర్వాత ఆ కాంపోనెంట్స్ అన్నిటిని దానిలో ప్రాపర్ గా అరేంజ్ చేసుకోండి. ఆర్డినో డ్రాయిడ్ అనే అప్లికేషన్ యూజ్ చేసి దీని త్రూ నేను దీనిలో కోడ్ ని అయితే అప్లోడ్ చేస్తున్నా. మీకు వీడియో ఎలా అనిపించింది? వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.